జరగనున్న అసెంబ్లీ ఎన్నికలలో విజయం సాధిస్తానని ఇచ్చాపురం వైసీపీ అభ్యర్థి పిరియా విజయ ఉపోద్ఘాటించారు. రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం రావడం ఖాయమని, అలాగే ఇచ్చాపురంలో తాను గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. శుక్రవారం నాడు పెద్దబల్లి పుట్టుక గ్రామం తన నివాస గృహంలో స్టార్ 9 ప్రతినిధితో బృందంతో ఫేస్ టు ఫేస్ మాట్లాడారు. తాను గెలిచిన వెంటనే ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. నియోజకవర్గంలోని సాగునీటి సమస్య పరిష్కరించే దిశగా ప్రణాళిక రూపొందించామని చెప్పారు. వంశధార ప్రాజెక్టు నుంచి తాగునీటిని నియోజకవర్గంలోని ప్రజలకు అందిస్తున్నామని చెప్పారు. కిడ్నీ వ్యాధి బాధితులకు ప్రభుత్వ పరంగా ఆదుకుంటున్నామని చెప్పారు. రానున్న ఎన్నికలలో తనని గెలిపించి సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలని నియోజకవర్గ ఓటర్లను విజ్ఞప్తి చేశారు.
ఇచ్చాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యేగా శ్రీమతి ప్రియా సాయిరాజు, విజయ సాయిరాజు గారు పార్టిసిపేట్ చేస్తున్నారు. మరి రాజకీయంగా వారు నేపథ్యం వారి మాటలో వింటాం.
ముందుగా స్టార్ TV 9 ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. రాజకీయంగా అంటే నేను మా వారే ఫస్ట్ రాజకీయంలోకి వచ్చారు. సో ఎప్పుడు కూడా ఆయన సపోర్ట్ చేస్తూ ఆయన వెంటూ ఉంటూ ఉండేదాన్ని. సో ఆ నేపథ్యంలో రాజకీయం కన్నా కూడా మా ఫ్యామిలీ సర్వీస్ ఓరియంటెడ్ ఫ్యామిలీ. నేను ఉద్దాన ఫౌండేషన్ అని చెప్పి సర్వీస్ ఇస్తూ ఉండేదాన్ని ఇక్కడ. ఎందుకంటే మా వారు 2009 ఎలక్షన్స్కి వచ్చినప్పుడు నేను క్యాన్వసింగ్ చేసినప్పుడు నాకు చాలా హార్ట్ టచింగ్ ఏంటంటే, ఒక ఊరు వెళ్తే అక్కడ కనీసం 10-15 మంది కిడ్నీ పేషెంట్సే ఉండేవారు. సో అది చూసి ఇక్కడ ఇంతమంది ప్రజలు ఇక్కడ కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుతున్నారు అని చెప్పి మా వారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఏదైతే ఈయనకి శాలరీ వచ్చిందో మేమైతే వాడలేదు. అవన్నీ కూడా ఉద్దాన ఫౌండేషన్ అని మేము ఒక ఫౌండేషన్ పెట్టి ఈ శాలరీ ఎవ్రీ మంత్ ఇన్ని నెంబర్ ఆఫ్ పీపుల్ కానీ 2-2,000 లాగా మేము డొనేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ప్రజలు మమ్మల్ని గెలిపించారు, ఇక్కడ వాళ్ళకి ఏదో మంచి చేయాలని సర్వీస్ ఇవ్వాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో ఆ రోజుల్లో చాలా మంది కూడా వచ్చి ఆంధ్ర యూనివర్సిటీ నుంచి అలాగే యూఎస్ నుంచి కూడా చాలా మంది వచ్చి ఇక్కడ చాలా స్థానికంగా రీసెర్చ్లు అన్నీ చేశారు. అసలు ఏంటి కాజ్ ఏంటి అన్నది ఎవరు కూడా కరెక్ట్గా ఇప్పటికీ కూడా కనుక్కోలేకపోయారు. మెయిన్గా ఇక్కడ అందరూ ఏం భావిస్తూ ఉంటారంటే టేబుల్ వాటర్ బాగాలేదు, ఇక్కడ మొత్తం అంతా కూడా ఉద్యానం అంతా కూడా కొబ్బరి చెట్లు, ఆ కొబ్బరి చెట్టుకి ఎర్రనల్లి అన్న జబ్బు రావడం వల్ల వాటర్ అంతా పొల్యూట్ అయిపోయింది. ఇక్కడ వాటర్లో సిలికాన్ అండ్ లెడ్ కంటెంట్స్ ఎక్కువ ఉన్నాయి, దానివల్ల ఏమన్నా కిడ్నీ ప్రాబ్లం వస్తుంది అని అందరూ అనుకోవడం వల్ల మేము కొన్ని మినరల్ వాటర్ ప్లాంట్స్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత డయాలసిస్ చేయించుకుంటూ చనిపోయిన పేరెంట్స్ ఎవరైనా ఉంటే ఆ కిడ్స్కి మేము అడాప్ట్ చేసుకుని ఒకవేళ అమ్మాయి ఒకవేళ డాటర్ అయితే కనుక సుకన్య సమృద్ధి పథకం అని చెప్పి వాళ్ళకి ఎవ్రీ ఇయర్ సో మేము వాళ్ళకి ఆ పాలసీలో మేము కడుతున్నాము. అలా ఇప్పుడు దగ్గర దగ్గర 16 to 16 మంది ఉన్నారండి. 16 మంది గర్ల్స్కి నేను సుకన్య సమృద్ధి పథకం కడుతున్నాను. ఇదే కాకుండా మేము అంబులెన్స్ ఫ్రీగా రన్ చేసామండి. ఇక్కడ కరోనా టైంలో కూడా మేము రన్ చేసాము. ఎందుకంటే అప్పుడు ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి మేము ఫ్రీ అంబులెన్స్ రన్ చేయడం జరిగింది. సో ఎప్పుడు కూడా ప్రజలతో ఉంటూ వాళ్ళకి సర్వీస్ ఇస్తూ ప్రజల్లోనే ఉన్నాను. మెడికల్ క్యాంప్స్ కూడా మేము చాలా ఎక్కువ కండక్ట్ చేసాము. డొంకూరు లాంటి ఇక్కడ కొన్ని విష జ్వరాలు ఏమైనా వస్తూ ఉంటే కూడా నేను ఫ్రీగా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ అలా ఇక్కడ ప్రజలతో దగ్గరయ్యి అలాగా అలాగా పాలిటిక్స్.
ఇప్పుడు ఇక్కడ అనేక మనకి న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయండి. అంటే ఎస్పెషల్లీ కొబ్బరి ఉంది, జీడి ఉంది, చాలా రకాలైన పంటలు ఉన్నాయి. మరి ఇన్ని రకాలుగా ఇక్కడ సోర్సెస్ ఉన్నాయి. ఇక్కడ కొబ్బరి పీచు పరిశ్రమ లాంటిది కానీ పెట్టగలిగితే ఇక్కడ ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది కదా మేడం. మరి దీనికి సంబంధించి మీరు ఏమైనా భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక చేస్తే ఎక్కువగా ఈ వలసలు అనేది నివారించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది చదువు కూడా ఉన్నత చదువులు ఎవరికి లేవు, ఏదో చదువు చదువుతున్నారు కానీ కొంతవరకు చదువు చదువు ఆపేస్తున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ భవిష్యత్ అనేది ఒక అంధకారం కనిపిస్తుంది. వాళ్ళకి ఏంటంటే ఇంకా పేదరికం ఎంత మనం తీసుకొద్దామన్నా కూడా వాళ్ళకి సరైన ఉన్నత అవకాశాలు, ఉన్నత చదువు లేకపోవడం వలన వారికి పూర్తిగా భవిష్యత్ మీద ఒక అవగాహన లేక వాళ్ళు అలాగే కూలీ పద్ధతిలోనే మిగులుతున్నారు. అలా కాకుండా ఏంటంటే వాళ్ళకి స్వావలంబన సిద్ధించడానికి కోసం భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక ఎక్కువగా పరిశ్రమలు కానీ అలాంటివి కానీ ఈ ఏరియా కానీ తీసుకురాగలిగితే మరి ఇక్కడ బయట వలసలు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీరు నివారించగలుగుతారు కదా. మరి దీనివల్ల దీని మీద మీరు ఏమైనా కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తున్నారా?
దీనికోసం అంటే ఆల్రెడీ ఇప్పుడు మీరు అన్నట్టు ఏవైతే ఇక్కడ రైతాంగాలు కొబ్బరి, జీడి, పనస, మామిడి ఇవన్నీ ఉన్నాయండి. అయితే మేము ఆల్రెడీ ఒక ప్రపోజల్ అయితే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. ఎలా అయితే ధాన్యం కొనుగోలు చేస్తున్నారో ఇక్కడ కొబ్బరి పంట నష్టం రైతులు నష్టపోతున్నారు కాబట్టి కొబ్బరిని కూడా డైరెక్ట్గా ఆర్బీకేస్ ద్వారా కొనుగోలు చేయాలన్న ప్రపోజల్ మేము పెట్టామండి. ఆ తర్వాత గతంలో మనకి ఇక్కడ రైలు కిసాన్ అని మనకి ప్రధానమంత్రి గారు అప్పుడు పెట్టారు. సో అది సోంపేటలో ఆల్రెడీ ల్యాండ్ స్లైడింగ్ అన్ని అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేయడానికి వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్తో ఆల్రెడీ రెడీగా ఉంది. సో ఫర్ సమ్ రీజన్ ఆ ట్రైన్ అయితే ఇక్కడ ఆగడం లేదు. దానికోసం కూడా మేము ఒక ప్రపోజల్ పెట్టాం. అది కనుక వస్తే కొంత రైతులకి ఉపయోగపడుతుంది. మెయిన్ ఇక్కడ ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఇంకోటి ఏంటి ఉంది అంటే ఇక్కడ వర్షాల మీద ఆధారపడిన రైతులు ఎక్కువ మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం వాటర్ కూడా ఇక్కడ లేకపోవడము, మేమైతే ఏదైతే వంశధార ఫేజ్ 2 ఆగిపోయిందో దాన్ని ఇచ్చాపురం వరకు పొడిగించమని మేము అడుగుతున్నాము. మనకి హిరమండలం నుంచి ఇప్పుడు ఎలాగో ఉద్దానంకి మనకి డ్రింకింగ్ వాటర్ అయితే వస్తుంది. సో ఇక్కడ బౌద్ధ వాళ్ళు కూడా ఒరిస్సా రాష్ట్రం వాళ్ళు ఇవ్వాల్సిన వాటర్ ఇవ్వట్లేదు. ఎందుకు అంటే వాళ్ళ డ్యామ్ ఏదైతే ఉందో అది కిందకైపోవడము, మనది కొంచెం ఇక్కడ ఇసుక అది తీయడం వల్ల సో వాళ్ళు అసలు ఇవ్వాల్సిన వాటర్ కూడా మనకి ఇవ్వడం లేదు ఎంతైతే ఇవ్వాలో. కాబట్టి వాళ్ళకి ఎప్పుడైనా ఫ్లడ్స్ వస్తేనే వాళ్ళ గేట్స్ ఎత్తడం, ఆ ఎక్సెస్ వాటర్ వచ్చి ఇక్కడ ఫ్లడ్ లాగా అయిపోయి ఆ వాటర్ కూడా ఇక్కడ పంట నష్టాలు అన్నీ అవుతాయి. కాబట్టి మేము 2 రిజర్వాయర్స్కి పెట్టామండి. గంగా సాగరం అని ఒకటి కంచిలి దగ్గర, మరి అలాగే ఇక్కడ బౌద్ధ నదికి సంబంధించి ఇక్కడ మనం ఇచ్చాపురంలో 2 రిజర్వాయర్స్ కోసం కూడా మేము పెట్టాము. అన్నీ కూడా రైతులకి ఆదుకోవాలని చెప్పి మనం పెట్టాము. నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు నేను ఒక ప్రపోజల్ అయితే పెట్టానండి. అదేంటి అంటే ఒక మహిళగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ తెలుసు, ఇప్పుడు పిల్లల కోసము రాగి మాల్ట్ చెక్కీసు ఏవైతే ఇస్తున్నారో అటుకులు ఇవన్నీ మేమేమనుకున్నానంటే నా పర్సనల్ ఒపీనియన్గా ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏదైతే ఉందో బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నారు. కానీ మనకు తెలుసు ఇక్కడ సీతంపేటలో ఇక్కడ మిల్లెట్స్ కానివ్వండి, బిస్కెట్స్ ఇవన్నీ చేస్తున్నారు, ఇండస్ట్రియలైజేషన్ అయింది, అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు మిల్లెట్స్కి ఎక్కువ ప్రాసెస్ చేస్తున్నారు. కాబట్టి మేము ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ మహిళలతో పెట్టించి దాన్ని అనుసంధానంగా గవర్నమెంట్తో టైఅప్ చేసి మేము ఏదైతే ఇప్పుడు ఈ అంగన్వాడీస్కి వీళ్ళందరికీ ఇస్తున్నామో వీళ్ళే ఇక్కడ సోళ్ళు తెచ్చి పండించి వీళ్ళే ఫ్లోర్ చేసి వీళ్ళే ప్యాకింగ్ చేస్తే మాకు ఉపాధి సెల్ఫ్ వెల్ఫేర్గా అవుతుంది అన్న ప్రపోజల్ అయితే పెట్టాము. అది ఇంకా సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్లోనే ఉంది. నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తే మాత్రం అది అవితే చాలామంది మహిళలకి యాజ్ వెల్ యాజ్ గవర్నమెంట్ కూడా అది ప్రాఫిటే అవుతుంది. ఎందుకంటే మనం చేసిన దాని మీద మనకే ఉంటుంది. ఇప్పుడు బయట నుంచి వాళ్ళు తెస్తే ఎలా అయినా కాస్ట్ ఆఫ్ ఎక్స్పెన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం చేసింది ఏదైతే ఇది ఉంటుందో ఇది అమౌంట్ మళ్ళీ గవర్నమెంట్కే వెళ్తుంది. సో అది డెఫినెట్గా దొరుకుతుంది.
వీటికి ఉపాధి దొరుకుతుంది వాళ్ళకి.
సో అది ఆ ప్రపోజల్ కూడా పెట్టాను నేను. సో కమింగ్ అప్ డేస్లో ఒకవేళ నేను ఎమ్మెల్యే అయితే డెఫినెట్గా అది రావడానికి ప్రయత్నం చేస్తాను.
సరిహద్దు బార్డర్గా మనకి ఎక్కువగా ఒరిస్సా ప్రాంతం ఉంది. మరి ఒరిస్సా ప్రాంతం దగ్గర మనకి ఏంటి ప్రాబ్లం అంటే చాలా గ్రామాలు ఆంధ్ర నుంచి ఒరిస్సా, కొన్ని ఏమో ఒరిస్సా నుంచి ఆంధ్ర. అంటే ఒరిస్సా ఏరియా మనం టచ్ చేసుకుని ఆంధ్రాకి వెళ్ళాలి, మళ్ళీ ఆంధ్ర ఏరియా టచ్ చేసుకుని ఒరిస్సా. సో ఇలాగా వేయడం వలన చేయడం వలన దీనివల్ల ఏమవుతుందంటే ఆ గ్రామాల్లోని వాళ్ళకి చాలామంది వాళ్ళు చెప్పడం ఏంటంటే మాకు సరైన సౌకర్యాలు కానీ ఉపాధి సౌకర్యాలు కానీ మాకు ఈ గవర్నమెంట్ అంటే ఒరిస్సా చేస్తారని వీళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు చేస్తారు వాళ్ళు అనుకుంటున్నారు. ఇది మాకు ఈ రకమైన ఇబ్బందులు అనేవి జరుగుతున్నాయి. మరి వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు చెప్పడం జరిగింది. మాతో కూడా ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు వాళ్ళు పర్టికులర్గా చెప్పారు, మేము చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం, మాకు సరైన రోడ్డు సదుపాయాలు కూడా సరైనవి లేవు, ఎలాంటి వైద్య సదుపాయాలు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాము, చదువు కూడా పిల్లలకి చాలా ఇబ్బందులు పడుతున్నాము. అదే రకంగా మధ్యలో ఏంటంటే కొన్ని కాలువలు వాగులు ఉంటాయి. ఆ వాగులు దాటుకొని పిల్లలు ఇటు నుంచి అటు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడం చేయడం చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరి అటువంటి భౌగోళిక సమస్యలు ఉండే ఏరియాలని భవిష్యత్తులో మీరు ఎలాగా ట్యాకిల్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇదంతా కూడా ఇచ్చాపురం మండలంకి వెళ్తే అండి, కొంత రోడ్డు వరకు ఇచ్చాపురం ఉంటుంది, మళ్ళీ అక్కడ కొంత రోడ్డు వరకు ఒరిస్సా ఉంటుంది, మళ్ళీ కొంత ముందుకు వెళ్తే మళ్ళీ మన ఇచ్చాపురం మండలం వస్తుంది. కొన్ని దగ్గరలో అయితే కొన్ని హౌసెస్ ఇటు సైడ్ మీదంతా కూడా మనం అవుతుంటే ఇటు సైడ్ మీదంతా ఒరిస్సా అవుతూ ఉంటాయి. సో కొంతమంది లాస్ట్ టైం ఏం చేసేవారంటే ఇటు సైడ్ వాళ్ళు కూడా ఇటు సైడ్ వచ్చేసి మన ఆధార్ కార్డ్స్ పెట్టేసుకొని వాళ్ళు ఇప్పుడు కొత్తగా జగనన్న అన్ని స్కీమ్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు కొంతమంది మైగ్రేట్ అయిపోయి ఇక్కడ స్కూల్స్లో free education, free food plus free schemes వస్తున్నాయని.
ఎక్కువగా తీర ప్రాంతం ఉంది మేడం. ఈ తీర ప్రాంతంలో ఎక్కువగా మనకి లాస్ట్ టైం టిట్లీ అనే ఒక సైక్లోన్ వచ్చింది. దానివల్ల మొత్తము చాలా వరకు కూడా నష్టం జరిగింది. మొత్తము కూకటి వేలతో చెట్లు అనేవి పోయి, కొబ్బరి కానీ జీడి కానీ చాలా మామిడి కానీ మొక్కలన్నీ పోయి, అప్పట్లో మరి చాలా చర్యలు తీసుకొని మళ్ళీ వాటిని మొక్కలు మళ్ళీ వేసి ఈరోజు చెట్లుగా అభివృద్ధి చెందాయి. ఇప్పుడు తీర ప్రాంతంలో చాలా వరకు మనము అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఆ తీర ప్రాంతం అభివృద్ధిలో ముఖ్యంగా ఏంటంటే సరుగుడు చెట్లు అనేవి చాలా ముఖ్యంగా మనకి ప్రొటెక్ట్ చేస్తాయి ఏరియాలో. అంటే హింటర్ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసేది ఎక్కువగా సరుగుడు కానీ మిగతా కొన్ని రకాలైన మొక్కలు మాత్రం తాటి ఇలాంటి మొక్కలు మాత్రం మనకు చేస్తాయి. మరి దీనికి సంబంధించి మీరు ఏమైనా ప్రత్యేకమైన చర్యలు తీసుకోదలుచుకున్నారు? ఎందుకంటే మత్స్యకారులకి గ్రామాలన్నీ కూడా సముద్రానికి ఆనుకునే ఉంటాయి ఆల్మోస్ట్. ఏదైనా ఉప్పెన లాంటి ప్రమాదాలు కానీ ఏమైనా సంభవించారనుకోండి, చాలా నష్టం, ఆస్తి నష్టమే కాకుండా ప్రాణ నష్టం కూడా జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ముందుగానే ఎటువంటి చర్యలు లేకుండా ఏంటంటే మనకి 1/3 ఏరియా మనకి ఉంటే ఫారెస్ట్ ఏరియా కానీ అంటే చెట్లతో నిండి ఉంటే మనకి అక్కడ సమతుల్య వాతావరణం అనేది ఉంటుంది. మరి ఏమవుతుందంటే ఎక్కువగా ఈ చెట్లు నాశనం చేయడం వలన మనకి ఈ రకమైన ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. కాబట్టి మరి భౌగోళికంగా మనం ఈ చుట్టుపక్కల ప్రాంతాలని, తీర ప్రాంతాన్ని ఎలా మీరు అభివృద్ధి చేద్దామని అనుకుంటున్నారు?
ఇది యాక్చువల్లీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో భాగంగా ఆల్రెడీ నేనైతే ఒక ప్రపోజల్ పెట్టానండి లాస్ట్ టైము. అది నేను పెట్టడం ఏంటంటే కలెక్టర్ గారికి ఇచ్చాను. అప్పుడు మనకి ఇలా వస్తున్నాయి, తాటి చెట్లు వేస్తున్నా సరుగుడు చెట్లు వేస్తే బాగుంటుంది అనేసి. సో ఆయనేమో అది ఫారెస్ట్ వాళ్ళు వేయాలి అని అనేసి అన్నారు. ఆ తర్వాత మరి నేను మనకి డ్వామా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేస్తారనేసి అంటే నేనైతే నా సైడ్ నుంచి అయితే నేను ఇవ్వడం జరిగింది. సో దానికి కూడా ఒక యాక్ట్ రావాలి మేము పెట్టాలంటే అని అన్నారండి. నా సైడ్ నుంచి అయితే నేను పెట్టాను.
దానికి ప్రత్యేకమైన యాక్ట్ ఏం అవసరం లేదు మేడం. మీరు జిల్లా పరిషత్ నుంచి కానీ లేకుంటే మీ నిధుల నుంచి ఏదైనా ఎమ్మెల్యే నిధులు కానీ దేని నుంచి కానీ ఇస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఫండింగ్ కానీ ఇస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీర ప్రాంత అభివృద్ధికి తప్పనిసరిగా ఈ కొబ్బరి మన చెట్లు మిగతా మన సరుగుడు చెట్లు కానీ లేకుంటే తాడి చెట్లు కానీ వేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఏంటంటే మనకి ఆలివ్ రిడ్లీ టర్టిల్స్ ఏరియాలు ఉన్నాయి మేడం. అవి ఏంటంటే మనకి ఎండేంజర్డ్ స్పీసీస్ అంటారు. అవి ఆ స్పీసీస్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. సో వాటి గురించి కూడా సైమిల్టేనియస్గా మూడు తీసుకోగలిగితే మనము ఎన్విరాన్మెంట్ కూడా ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు అవుతాం. తర్వాత ఏంటంటే తీర ప్రాంతం అభివృద్ధి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే భవిష్యత్తులో ఎటువంటి ఉపద్రవాలు రాకుండా కాపాడడానికి మనం తప్పనిసరిగా ఈ చర్యలు హై స్కేల్లో తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి మరి మీరు ఎమ్మెల్యేగా కానీ ఇక్కడ కానీ ఎన్నుకోగలిగితే భవిష్యత్తులో ఇలాంటి చర్యలు తీసుకోవడానికి ముందుకు వస్తున్నారా లేదా
అంటే నేను చైర్మన్ అవ్వకముందే ప్రపోజల్ అప్పుడు కలెక్టర్కి ఇచ్చామండి. అప్పుడు తిత్లీ ఆ టైం అప్పుడు వచ్చినప్పుడు నేను ఇవ్వడం జరిగింది. అయితే ఆ తర్వాత అన్ఫార్చునేట్లీ ఈ 5 years మరి మాకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అసలు ఎలాంటి తుఫాన్ అయితే రాలేదు కాబట్టి మేము అప్పుడు ఇచ్చిన ప్రపోజలే అవ్వలేదు. సో మీరు అన్నట్టు నేనైతే దృష్టి పెట్టలేదు, కానీ నెక్స్ట్ టైం మీరు అన్నట్టు అప్కమింగ్ డేస్లో తప్పకుండా అది చేయడానికి అయితే నేను ప్రయత్నం చేస్తానండి.
అనుకుంటున్నారా? తప్పనిసరిగా.
డెఫినెట్గా అండి. ఎందుకంటే లాస్ట్ టైం మనము నారోతోనే ఓడిపోయాము. అది ఓడిపోవడానికి కూడా కొన్ని కారణాలు లేకపోలేదు. అప్పుడు తిత్లీ తుఫాన్ రావడం, కరెక్ట్గా 2 days ముందర ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ వాళ్ళ డబ్బులు వేసేయడం, భూమి ఉన్నోడికి లేనోడికి అలా వచ్చేయడం, ప్లస్ కొంత దుష్ప్రచారం చేశారు వాళ్ళు. ఏం చేశారంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అవుతున్నప్పుడు ఇక్కడ ప్రజలందరికీ ఏం చెప్పారంటే, మేము ఇంత ఇబ్బందుల్లో ఉంటే పక్కనే ఉన్నారు విజయనగరం నుంచి, రాలేదు రాలేదు మనకు ఆదుకోరు ఆదుకోరు అని దుష్ప్రచారం చేశారు వాళ్ళు. అప్పటికి విజయం గారు వచ్చారు, ఒక స్పెషల్ టీం నెల్లూరు నుంచి వచ్చి వాళ్ళకి కావాల్సిన 11 రకాలు కిట్ మనం ప్రతి ఇంటికి ఇచ్చాం. ఎన్ని చేసినప్పటికీ కూడా ఇక్కడ ప్రామినెంట్ కొంచెం టీడీపీ ఎఫెక్ట్ మీద వాళ్ళదే దుష్ప్రచారంతో పాటు ఈ డబ్బులు వేయడము కొంత నారో మార్జిన్తో ఓడిపోవడం జరిగింది. అదే అంతకుముందు చూసుకుంటే అంటే 2014లో చూస్తే అప్పుడు అశోక్ గారు 27,000 ఓట్స్తో గెలిచారు. మరి అది 2009లో నారో ఓట్స్ 7,000 ఓట్స్తో గెలిచారు. మరి ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ చూస్తారు వాళ్ళ పరిపాలన ఏంటి అన్నది ప్రజలు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 5 yearsలో వచ్చి ఆయన మార్క్ అన్నది వేశారు. ఇవాళ టీడీపీ పక్కా టీడీపీ ఉన్న ఇళ్లలో కూడా అన్ని సంక్షేమాలు అన్నీ వెళ్తున్నాయి. నిన్న నేను ఒకరి ఇంటికి వెళ్ళానండి, ఒక్క ఫ్యామిలీలోనే 30 మెంబర్స్ ఉమ్మడి కుటుంబం వాళ్ళు పక్కా టీడీపీ వాళ్ళే. అయితే నేను అన్నాను, మీరు ఒక అవకాశం ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇస్తున్నారు కదా అంటే అతను ఒకటే చెప్పాడు, అమ్మ నేను బయటికి రాను, కానీ మేము ఉమ్మడి కుటుంబము, నాకు 5 లక్షలు నా పిల్లల చదువుకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, నేను వేస్తాను, నా కుటుంబం అంతా వేస్తుంది అని చెప్పారండి. ఇది చాలదా అండి మన మార్పు అన్నది తెలియడానికి? సో ఈరోజు అందుకుంటున్న వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో వాళ్ళు కేవలం పసుపు కుంకలు మన పేరుతోనే ఇచ్చారు తప్ప వాళ్ళు ఏం చేశారు, ఏమీ చేయలేదు. స్కూల్స్ అన్నీ కూడా ఒక శిథిల అవస్థలోకి వచ్చేవండి. ఎప్పుడు గత ప్రభుత్వాలన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకి వాళ్ళు కొమ్ము కాసాయనే చెప్పాలి. ఒకప్పుడు కేవలం ఇంగ్లీష్ మీడియం చదివించడానికే పిల్లల్ని ఇక్కడ నుంచి మనమేమో శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నము, ఇంకెక్కడ హైదరాబాద్ అలా పంపించేవాళ్ళు. ఎందుకు? ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో చదివించాలి అని. ఇవాళ అలాంటి పరిస్థితి లేదే. ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలు మరి ఈరోజు వాళ్ళు రాష్ట్రంలోనే కాకుండా ఇవాళ వాళ్ళు అదర్ కంట్రీస్లో కూడా వెళ్ళి కూడా చదువుకుంటున్నారు. విదేశీ విద్యా దీవెన వస్తుంది. ఇవాళ ఒక్క మన శ్రీకాకుళం జిల్లాలోనే 5 పిల్లలు అదర్ కంట్రీస్లో చదువుతున్నారు. ఇవాళ మన గవర్నమెంట్ స్కూల్స్ చేస్తుంది, మన గవర్నమెంట్ స్కూల్స్ని ఎంత అభివృద్ధి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నది ఐక్యరాజ్య సమితిలోని పిల్లలందరూ వెళ్ళి టూర్గా చెప్పారు. అసలు ఇలాంటిది ఎక్కడైనా ప్రపంచంలో ఎవరూ చేయలేనటువంటి పని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. సో ఇదే కాకుండా ఈరోజు ప్రతి ఒక్కరికి ఏదో ఒక పేరుతో సంక్షేమం ఇస్తున్నారండి. అందులో ముఖ్యంగా చూస్తే మహిళలకి పెద్దపీట వేశారని చెప్పాలి. వాళ్ళకి రుణమాఫీ చేస్తూ ఏదైతే chandrababu naidu గారు హామీ ఇచ్చారో అది మరి ఆయన చేయలేదు ఆ రోజుల్లో. దానికి ఆ వడ్డీకి చక్రవడ్డీ కూడా అయి ఉంటుంది కదండి ఆ రుణమాఫీకి. ఆ వడ్డీకి ఆ చక్రవడ్డీ ఆయనే కట్టారు. మళ్ళీ కొత్తగా లోన్స్ తీసుకునే వాళ్ళకి సున్నా వడ్డీ ఇచ్చారు. మళ్ళీ ఇదే కాకుండా ఒక మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలందరికీ కూడా చేయూత అని చెప్పి 18,750 ఇస్తున్నారండి. మీరు ఒకసారి చూడండి విలేజెస్లో నిజంగా వాళ్ళ డబ్బులతో నేను మొన్న వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి ముందు చిన్న షాప్ పెట్టుకున్నది. తను అనింది, అమ్మ ఈ షాప్ నేను జగన్మోహన్ రెడ్డి గారు నాకు 17,750 ఇచ్చారు, నేను చిన్న షాప్లా పెట్టుకున్నాను, నాకు ఈరోజు ఆ నెలకి నా ఇంట్లో గడిచిపోగా నాకు 150 నాకు మిగులుతుంది అని చెప్తుంది. అంటే అది చిన్న అమౌంట్ ఏం చేసేస్తారని అంటే చేయగలేవాళ్ళు చేస్తున్నారండి. ఒక అమ్మాయి అయితే కుట్టు మిషన్ కొనుక్కుంది, మిషన్ నేర్చుకుంది. ఇప్పుడు తనైతే మొన్న ఎంబ్రాయిడరీ మిషన్ కూడా నెక్స్ట్ టైం నాకు జగనన్న ఇస్తే నేను కొనుక్కుంటాను, ఎంబ్రాయిడరీ నేర్చుకుంటాను అని అంటుందండి. సో మహిళలు వాళ్ళు చేయగలిగింది, కూరగాయ వ్యాపారాలు చేసేవాళ్ళు పెట్టుబడుల కింద వాడుకుంటున్నారు, దాంట్లో నుంచి వాళ్ళు ఇన్కమ్ జనరేట్ చేసుకుంటున్నారు. ఆవు కొనుక్కునే వాళ్ళు ఆవు కొనుక్కొని పాలు డైరీకి ఇస్తున్నారు. సో ఇది ఎప్పుడూ కూడా మాటల రూపంగానే ఉంది తప్ప ఎప్పుడూ కూడా ఎవరు చేయలేనటువంటి పనిని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈరోజు ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, అభివృద్ధి అభివృద్ధి అని అంటున్నారు. ఇవాళ వీళ్ళు సొంతంగా చేసుకోవడం వల్ల షాపింగ్లు ఇప్పుడు ఏవైతే ఉంటాయో ఈ జీడిపి ఏదంటే అంటారు చూడండి, జీడిపి అది పెరిగింది.
జీడిపి.
అది ఎవరు క్రియేట్ చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి గారే క్రియేట్ చేశారు. ఇవాళ is of బిజినెస్లో టాప్ 1లో ఉంది మన ఆంధ్ర రాష్ట్రం.
నుంచి కూడా ఇక్కడ సామాజిక సేవా కార్యక్రమాలు మీరు నిర్వహిస్తున్నట్టుగా తెలియవచ్చింది. మరి భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు, అంటే సామాజిక కార్యక్రమాలు అనేవి ప్రజలకి చాలా చేరువ చేస్తాయి. అంతేకాకుండా ప్రజలకి చాలా ముఖ్యమైన ఇది కూడా చాలా మంది ఆదుకుంటున్నారు, మీరు ఆదుకుంటున్నట్టుగా తెలియవచ్చింది. మరి ఎలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు మీరు చేస్తున్నారు, చేస్తారు భవిష్యత్తులో ఈ సంస్థ?
ఇప్పుడు కూడా అయితే నేను కొంతమందిని అయితే చదివిస్తున్నానండి. ఇందాక చెప్పినట్టు ఇప్పటికీ కూడా సుకన్య సమృద్ధి పథకం ఏదైతే ఉందో ఇప్పటి వరకు నేను 7 years కట్టాను. ఇంకా 7 years కట్టాలి, 15 years time. So అది వాళ్ళకి 15 years వచ్చినంత వరకు కట్టాలి. సో అది కూడా నేను కంటిన్యూ చేస్తున్నాను. మరి ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడు మనకి చక్కగా ఉద్దానం వాటర్ ఇచ్చారు కాబట్టి మేము ఎక్కడ మినరల్ వాటర్ ప్లాంట్స్ అయితే ఇవ్వడం లేదు. కరోనా టైంలో అయితే మేము చాలా మందికి చాలా రకాలుగా హెల్ప్ చేసామండి. అదే కాకుండా మన దగ్గర ఎవరైనా హెల్ప్ కోసం వస్తే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నామండి. ఎలాంటి హెల్ప్ అయినా అవ్వచ్చు, వాళ్ళకి మన దగ్గరికి వచ్చి వాళ్ళు అడిగితే తప్పకుండా సెల్ఫ్లెస్ హెల్ప్ చేస్తున్నాం. సో దానివల్లే మేము ప్రజల్లోకి ఇంకొంచెం దగ్గర అయ్యామేమో అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళ కష్టం మన దగ్గరికి వచ్చి చెప్పుకుంటున్నారు అంటే అది ఇట్సెల్ఫే మనము మీద వాళ్ళకి ఎంత నమ్మకం ఉంది అన్నది అర్థమవుతుంది. సో ఎవరు వచ్చినా సరే ఎవరికి కాదు లేదు అనకుండా